అందరి బాధలిన ఇందిరమ్మ రాజ్యమచ్చే అందరి బాధలిన అరే ఆరు గ్యారంటీలు అందరికి వచ్చునే నాగులమ్మ ఓ నాగులమ్మ అన్నింటి నవ ప్రజాపాలనలో పథకాలు చూడే నాగులమ్మ ఓ నాగులమ్మ. ప్రజాపాలనల పథకాలు చూడే నాగులమ్మ నాగులమ్మ. దూరము ఎంతైనా భారము రగలని మక్కలంతా కలిసి ఆడుకుంటూ బస్సులకి మహాలక్ష్మి పేరు తెలిసి మహిళలంతా మురిసిపాయే మహాలక్ష్మి పేరు తెలిసి మహిళలంతా.
మరొకసారి శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం సార్. నిజంగా కూడా.
December twenty twenty four మన ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేయబోతుంది. దాని సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవం, ఈ ప్రజాపాలన యాత్ర ఈరోజు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఏడో తారీఖు అంటే ఏడు డిసెంబర్ వరకు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఈరోజు నా ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో జేసీ గారు, తర్వాత డిపిఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారు, డివైఎస్ఓ గారు, టీఎన్జిఓస్ అధ్యక్షురాలు, ఇంకా కళాజాతర సంబంధించిన అందరూ అధికారులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. సో ముఖ్యంగా దీనికి సంబంధించిన పదిహేనుగురు మన కళాజాతర సభ్యురాలు వారికి సంబంధించిన ఒక రెండు టీమ్స్కి ఏర్పాట్లు చేసుకొని గ్రామ గ్రామ పంచాయత్ షెడ్యూల్, తర్వాత మున్సిపాలిటీ షెడ్యూల్ కూడా ఇచ్చి అట్లా వన్ హండ్రెడ్ ఫార్టీన్ అంటే యాభై ఏడు ఒక్కొక్క టీంకి వన్ హండ్రెడ్ ఫార్టీన్ ఇట్లా గ్రామ పంచాయతీ ఇట్లా వార్డ్ కవర్ చేస్తున్నాము. దీంట్లో మేజర్గా మనం ఈ ఒక్క సంవత్సరంలో ప్రజాపాలన సందర్భంగా, ఇందిరమ్మ రాజ్యం సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన ఏవైతే మేజర్ పథకాలు ఉన్నాయో వాటి గురించి ప్రజలకి దగ్గరే వెళ్ళి ఈ పథకాల గురించి వారికి వివరాలు చెప్తాము. తర్వాత దీంతో పాటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా, గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎంపీలు, గౌరవ ఎమ్మెల్సీలు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యంగా దీంతో పాటు ఇరవై రెండో తారీఖు కూడా మన జిల్లాలో చాలా పెద్ద ఎత్తున అక్కడ స్టేట్ నుంచి ఒక కల్చరల్ ట్రూప్ కూడా వచ్చి ఇక్కడ జెడ్పీ హాల్లో ఆ కార్యక్రమం కూడా చేయబోతున్నాము. సో ఇట్లా ఈ ప్రజాపాలన సంబంధించిన అన్ని పథకము, మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఇందిరా అమ్మ ఇల్లు కానీ, ఇట్లా అన్ని రకాల పథకము, అయిన తర్వాత ఈ సోషియో ఎకనామిక్ ఏవైతే కులగణన సర్వే జరుగుతూ ఉంది, ఇట్లా అన్ని రకాల పథకంకి ఒక మంచిగా కూడా ఇక్కడ రెండు వెహికల్స్లో ఫ్లెక్సీ కూడా ఏర్పాట్లు చేసి వాటికి మన జిల్లా సంబంధించిన వివరాలు కానీ, మన జిల్లాలో కూడా గౌరవనీయులు సీఎం సారు మళ్ళీ అప్పుడు ఇంద్రవేలి స్తూపం కానీ, ఇంద్రవేలి బహిరంగ సభ కానీ అప్పుడు కూడా సార్ రావడం జరిగింది. వాటి గురించి కూడా అన్ని వివరాలు డిప్యూటీ సీఎం సార్ కూడా పిప్రిలో అక్కడ బహిరంగ సభ కూడా పెట్టడం జరిగింది. అట్లా అన్ని ప్రోగ్రామ్ సంబంధించిన కూడా మన జిల్లాలో కూడా ఏవైతే ప్రత్యేకంగా వివరాలు ఉన్నారో గౌరవ మంత్రివర్యులు సీతక్క మేడం వారి విజిట్ సంబంధించి కూడా అన్ని కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, వరంగల్లో కూడా హన్మకొండలో ఈ రోజు చాలా పెద్ద ఎత్తున అక్కడ కూడా ఈ రోజు ఇందిరమ్మ ఈ కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మన జిల్లా నుంచి కూడా నలభై ఐదు ఈ జ- జిల్లా సమాఖ్య మహిళా సభ్యురాలు కూడా ఈ కార్యక్రమంలో అటెండ్ చేస్తున్నారు. సో ఇట్లా మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి ఏడు తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు కూడా ఈ చాలా పెద్ద ఎత్తున జిల్లాలో అందరూ ప్రజాప్రతినిధులు, అందరూ అందరూ అధికారులు కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు.